ఎస్ రైట్, మొత్తం మీద మినీ తాత్కాలిక బడ్జెట్ మధ్యంతర బడ్జెట్ని అయితే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అయితే పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ప్రసంగించిన ఆమె పాత ట్యాక్స్ విధానాన్ని కొనసాగిస్తున్నట్టు తెలిపారు. 7 లక్షల వరకు ఎలాంటి ఆదాయపు పన్ను లేదని ప్రకటించారు. దీంతో మధ్యతరగతి ప్రజలకు భారీ ఊరట కల్పించినట్లయింది. ప్రత్యక్ష పన్ను వసూళ్లు 3 రేట్లు పెరిగాయని, అదేవిధంగా ప్రజల సగటు ఆదాయం 50% పెరిగిందని, ద్రవ్యోల్బణాన్ని అరికట్టడంలో విజయం సాధించామని పేర్కొన్నారు ఆమె. అయితే మొత్తం మీద 7 లక్షల వరకు ఎవరైతే సంపాదిస్తారో వాళ్ళకు నో ట్యాక్స్ అని చెప్పేసి ఆమె ఒక శుభసూచకాన్ని అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. అదేవిధంగా మధ్యతరగతి కూడా ప్రజలకు ఒక ఊరటలాగే ఇది మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇంకొక సందర్భంలో పాత ట్యాక్స్ విధానాన్ని కొనసాగిస్తున్నట్టు ఆమె ప్రసంగించినట్టు మనకు తెలుస్తుంది. అయితే ఒకసారి మనము ముఖ్యంగా ఏ ఏ దానిపైన ఫోకస్ ఉందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఆదాయం పన్ను మినహాయింపు 7 లక్షల వరకు. అయితే ఆశలు అంగన్వాడీలకు ఆయుష్మాన్ స్కీమ్ వర్తింపజేస్తారు. సోలార్ పాలసీ ద్వారా 300 యూనిట్లు ఉచిత విద్యుత్, పిఎం ఆవాస్ యోజన కింద 2 కోట్ల ఇండ్ల నిర్మాణం, నానో డిఏపి కింద ఎరువులు అందిస్తాం. అదేవిధంగా మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అని ఒక వార్త అయితే మనం చూస్తున్నాం. అయితే ఏ ఏ వాటికి ఎంతెంత కేటాయించారో కూడా ఈ మధ్యంతర ఏదైతే ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రవేశపెట్టారో ఈ ఏ ఏ రంగానికి ఏ ఏ దానికి ఈ శాఖలు పథకాలు ఎంతెంత కేటాయించారని చెప్పేసి ఒకసారి మనం చూసుకుంటే, రక్షణ రంగానికి 6.2 లక్షల కోట్లు, ఉపరితల రవాణా జాతీయ రహదారులు 2 కోట్ల 78 లక్షల 2.78 లక్షల కోట్లు, రక్షణ రంగం ఉపరితల రవాణా కలిసి 6.2 లక్షల కోట్లు, అదేవిధంగా జాతీయ రహదారులకి 2.78 లక్షల కోట్లు, రైల్వేకి 2.55 లక్షల కోట్లు, అదేవిధంగా ఆహారం ప్రజా పంపిణీకి 2.13 లక్షల కోట్లు, హోంశాఖకు 2.3 లక్షల కోట్లు, గ్రామీణాభివృద్ధికి 1.77 లక్షల కోట్లు, అదేవిధంగా రసాయనాలు ఎరువులకు సంబంధించి 1.68 లక్షల కోట్లు, కమ్యూనికేషన్లు 1.37 లక్షల కోట్లు, వ్యవసాయం రైతు సంక్షేమానికి 1.27 లక్షల కోట్లు అయితే వీరు కేటాయించడం జరిగింది. అదే వివిధ శాఖలు అదేవిధంగా పథకాలకు సంబంధించిన మొత్తం కూడా ఇవి ఈ మొత్తం బడ్జెట్ అయితే 47.66 లక్షల కోట్లుగా ఇక్కడ ఉంది. అయితే గ్రామీణ ఉపాధి ఈ పథకంకి అయితే 86,000 కోట్లు, ఆయుష్మాన్ భారత్కి 7,500 కోట్లు, పారిశ్రామిక ప్రోత్సాహకాలకు అంటే సెమీ కండక్టర్ డిస్ప్లే లాంటిది 6,200 కోట్లు, అదేవిధంగా ఎకో వ్యవస్థల తయారీకి 6,903 కోట్లు, సోలార్ విద్యుత్ గ్రిడ్కి 8,500 కోట్లు, గ్రీన్ హైడ్రోజన్ మిషన్ వచ్చేసి 600 కోట్లు. ఇవన్నీ కూడా ప్రభుత్వ శాఖలకు సంబంధించిన పథకాలకు, ప్రభుత్వ పథకాలకు సంబంధించి గ్రామీణ ఉపాధి, ఆయుష్మాన్ భారత్, పారిశ్రామిక ప్రోత్సాహకాలు, ఎకో వ్యవస్థల తయారీ, సోలార్ విద్యుత్ గ్రిడ్, గ్రీన్ హైడ్రోజన్ మిషన్, వీటికి మొత్తం కూడా ఈ ఇన్ని కోట్లు అయితే కేటాయించడం జరిగింది. మొత్తం మీద బడ్జెట్ చూసుకుంటే 47.66 లక్షల కోట్లు ఈ మధ్యంతర బడ్జెట్ని అయితే ఆమె విధించినట్టు మనకు తెలుస్తుంది. అయితే ఇంకా సామాన్యుడికైతే గుడ్ న్యూస్ అని చెప్పేసి వార్త అయితే మనం చూస్తూ ఉన్నాం. ఆ సామాన్యుడికి గుడ్ న్యూస్ ఏంటంటే బస్తీలు, అద్దె ఇళ్లలో ఉన్న మధ్యతరగతి ప్రజలు సొంత ఇంటి కలను నిజం చేసే దిశగా వచ్చే 5 ఏళ్లలో PM Awas Yojana కింద 2 కోట్ల ఇళ్ల నిర్మాణం చేపడుతున్నట్లు నిర్మలా సీతారామన్ తెలిపారు. అలాగే రూఫ్ టాప్ సోలార్ ద్వారా కోటి ఇళ్లకు 300 యూనిట్లు ఉచిత విద్యుత్ అందించనున్నట్లు పేర్కొన్నారు. అంగన్వాడీ కార్యకర్తలకు అదేవిధంగా హెల్పర్లకు ఆయుష్మాన్ భారత్ స్కీమ్ వర్తింపజేస్తామని కేంద్ర మంత్రి ఈ మధ్యంతర బడ్జెట్లో తెలిపిన పరిస్థితి. అయితే ముఖ్యంగా ఇక్కడ అద్దె ఇళ్ళు ఏదైతే బస్తీలు అంటే గ్రామాల్లో సంబంధించిన బస్తీలు సిటీలలో ఉంటావో అటువంటి వాళ్ళకి ఇంటి కలను నిజం చేయడానికి ఆవాస్ యోజన కింద, PM Awas Yojana కింద రాబోయే 10 ఏళ్లలో కూడా 2 కోట్ల ఇళ్ల నిర్మాణం చేపడతామని ఆమె చెప్పడం జరిగింది. అలాగే రూప్ టాప్ సోలార్ ద్వారా అంటే ఇంటి పైన ఏదైతే సోలార్ ఇచ్చి అటువంటి వాటి ద్వారా 1 కోటికి ఇళ్లకు అంటే భారతదేశ వ్యాప్తంగా 1 కోటి ఇళ్లకు 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అయితే అందిస్తామని ఆమె చెప్పడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీ కార్మికులకు అదేవిధంగా హెల్పర్లకు కూడా ఆయుష్మాన్ భారత్ స్కీమ్ని వర్తింపజేస్తామని చెప్పేసి కేంద్ర మంత్రి అయితే చెప్పిన విషయం అయితే మనకు తెలుస్తూ ఉంది. అదేవిధంగా రైతులకు కూడా శుభవార్త అనే ఒక విషయం అయితే మనకు తెలుస్తూ ఉంది. మరోవైపు రైతులకు సైతం కేంద్ర మంత్రి శుభవార్త చెప్పారు. నానో యూరియా తర్వాత పంటలకు నానో డిఏపి కింద ఎరువులు ఇస్తామని ప్రకటించారు. పాడి రైతులు ప్రోత్సాహానికి ప్రత్యేక సమగ్ర కార్యక్రమం ఉంటుందని పేర్కొన్నారు. మరోవైపు లఖ్పతి దీదీ టార్గెట్ను 2 కోట్ల నుంచి 3 కోట్లకు పెంచుతున్నట్టు నిర్మలా సీతారామన్ అయితే తెలిపినట్టు తెలుస్తోంది. మరిన్ని మెడికల్ కాలేజీల స్థాపన కోసం కమిటీలు ఏర్పాటు చేస్తున్నట్టు వివరించారు. పర్యాటక ప్రాంతాల అభివృద్ధిలో రాష్ట్రాలకు తోడ్పాటు ఉంటుందని మంత్రి తెలిపారు. బడ్జెట్ సందర్భంగా దాదాపు గంట పాటు అయితే ఆమె ప్రసంగాన్ని అయితే చెప్పినట్టు తెలుస్తుంది. అయితే రైతులకు ఎలాంటి శుభవార్త అంటే నానో యూరియా తర్వాత పంటలకు నానో డిఏపి కూడా డిఏపి కింద కూడా ఎరువులు ఇస్తామని ప్రకటించడం జరిగింది. పాడి రైతులకు ప్రత్యేక సమగ్ర కార్యక్రమం ఉంటుంది. మరో లక్పతి దీదీ టార్గెట్ను 2 కోట్ల నుంచి 3 కోట్లకు ఇస్తామని చెప్పేసి ఆమె తెలపడం జరిగింది. అదేవిధంగా మెడికల్ కాలేజీల కోసం కూడా స్థాపన కోసం మరిన్ని మెడికల్ కాలేజీ ఏర్పాటు చేస్తుంది దేశవ్యాప్తంగా అని చెప్పారు. అదేవిధంగా పలు రాష్ట్రాల్లో కూడా పర్యాటక రంగాన్ని కూడా అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఆమె చెప్తున్నారు. దీంతో ఏదైతే మొబైల్ ఫోన్లు ఉన్నాయో వాటి ధరలు కూడా తగ్గనున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. మొబైల్ ఫోన్ల ఉత్పత్తి వాటి విడిభాగాల భాగాలపై దిగుమతి సుంకాన్ని 15% నుంచి 10%కి తగ్గిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. సిమ్ సాకెట్లు, మెటల్ భాగాలు, సెల్యులార్ మాడ్యూల్స్, ఇతర మెకానిక్ వస్తువులపై దిగుమతి సుంకాన్ని 5% తగ్గించినట్టు పేర్కొంది. Medical cover, main lens, back cover, GSM antenna, PUK sealing gasket, SIM socket, స్క్రూలు, ఇతర ప్లాస్టిక్ మెటల్ మెటీరియల్లపై కూడా సుంకాన్ని తగ్గిస్తున్నట్టు బడ్జెట్ సంఘం నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఈ నిర్ణయంతో దేశంలో మొబైల్ ఫోన్లను ఉత్పత్తి చేసే కంపెనీలకు భారీ ఊరట లభించిందని చెప్పేసి, తద్వారా ఫోన్ల ధరలు గణనీయంగా తగ్గే అవకాశం ఉందని చెప్పేసి నిర్మలా సీతారామన్ అయితే ఈరోజు మధ్యంతర ఏదైతే బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టిందో పార్లమెంట్లో, దాంట్లో ఆమె అయితే ఈ విషయాలు చెప్పడం జరిగింది. మొత్తం బడ్జెట్ అయితే 47.66 లక్షల కోట్లు ఈ మధ్యంతర బడ్జెట్ని అయితే ఆమె తెలిపింది. అదేవిధంగా అద్దె ఇళ్ళు, అదేవిధంగా బస్తీ ఇళ్ళలో ఉన్న వారికి సొంత ఇంటి కలగా 2 కోట్ల ఇళ్ల నిర్మాణం చేపట్టినట్టు ఆమె తెలిపింది. అదేవిధంగా సోలార్ విద్యుత్ ద్వారా కూడా ఒక దేశవ్యాప్తంగా కోటి ఇండ్లకు 300 యూనిట్ల చొప్పున కరెంటు కూడా ఉచితంగా ఇస్తామని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీ కార్మికులు, అదేవిధంగా హెల్పర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఆయుష్మాన్ భారత్ స్కీమ్ అయితే వర్తిస్తుంది, అది వర్తింపజేస్తామని చెప్పేసి అయితే ఈరోజు ఆమె చెప్పడం జరిగింది. మరొకసారి మనం తెలుసుకుంటే శాఖలు పథకాలకు కేటాయింపులు అయితే ఒక్కసారి మనం చూసుకుంటే మొత్తం బడ్జెట్ 47.66 లక్షల కోట్లలో రక్షణ రంగం అయితే ఉపరితల రవాణా రక్షణ రంగం కలిసి 6.2 లక్షల కోట్లు, జాతీయ రహదారులకు 2.78 లక్షల కోట్లు, రైల్వేలకు 2.55 లక్షల కోట్లు, అదేవిధంగా ఆహారం ప్రజా పంపిణీ కోసం 2.13 లక్షల కోట్లు, హోంశాఖకు సంబంధించి 2.3 లక్షల కోట్లు, గ్రామీణాభివృద్ధికి 1.77 లక్షల కోట్లు, రసాయనాలు ఎరువులు 1.68 లక్షల కోట్లు, కమ్యూనికేషన్లకు 1.37 లక్షల కోట్లు, వ్యవసాయం రైతు సంక్షేమానికి 1.27 లక్షల కోట్లు కేటాయించారు. అదేవిధంగా ప్రభుత్వ పథకాలకు సంబంధించి గ్రామీణ ఉపాధి హామీ పథకంకి 86,000 కోట్లు, ఆయుష్మాన్ భారత్ 7,500 కోట్లు, పారిశ్రామిక ప్రోత్సాహాలకు 66,200 కోట్లు, ఎకో వ్యవస్థల తయారీకి 6,903 కోట్లు, సోలార్ విద్యుత్ గ్రిడ్కి 8,500 కోట్లు, గ్రీన్ హైడ్రోజన్ మిషన్కు 600 కోట్లు అయితే కేటాయించడం జరిగింది దేశవ్యాప్తంగా. అయితే జిల్లాల వారీగా అదేవిధంగా రాష్ట్రాల వారీగా ఎంత బడ్జెట్ ఏ రాష్ట్రానికి కేటాయించారు అనే వార్త అయితే మనకు మరికొద్దిసేపట్లో తెలిసే అవకాశం ఉంది. బడ్జెట్ సంబంధించిన పూర్తి సమాచారం కూడా మళ్ళీ మన జిల్లాకు కావచ్చు, అదేవిధంగా మన రాష్ట్రానికి కావచ్చు, బడ్జెట్లో ఎంత కేటాయింపు, ఏ ఏ ప్రాజెక్టులకు, అదే ఏ ఏ రైల్వే లైన్లకు ఎంత కేటాయించారనే విషయం కూడా మరొక వార్తలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది బడ్జెట్కు సంబంధించింది సుమారుగా ఇప్పుడు మనకు వచ్చిన సమాచారం. మొత్తం బడ్జెట్ మాత్రం 47.66 లక్షల కోట్లుగా నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఈరోజు మధ్యంతర ఏదైతే బడ్జెట్ అయితే ఆమె ఈరోజు మనకు ప్రవేశపెట్టిన విషయం మనకు తెలుస్తుంది.